అందరికీ నమస్కారం. అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో రొనాల్డ్ రీగాన్ ఎయిర్పోర్ట్ వద్ద పిఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన విమానం ప్రమాదానికి గురికావడం జరిగింది. గాలిలో మిలిటరీ హెలికాప్టర్ను ఢీకొన్న విమానం ఎయిర్పోర్ట్ సమీపంలోని పోటోమాక్ అనే నదిలో కూలిపోవడం జరిగింది. ఈ విమానం క్యాన్సస్లోని విచితా సిటీ నుండి వాషింగ్టన్ సిటీకి వచ్చే సమయంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ విమాన ప్రమాదం జరిగే సమయంలో విమాన శకలాలు పడిన పోటోమాక్ నదిలో ఉష్ణోగ్రత అనేది చాలా తక్కువగా ఉండడం జరిగింది. ఈ నది ఉష్ణోగ్రత సుమారుగా -1 నుండి -2 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంది. ఇలాంటి ఉష్ణోగ్రత వద్ద మనుషులు జీవించడం అనేది చాలా కష్టం. నిపుణులు చెప్పిన ప్రకారం ఈ ఉష్ణోగ్రత వద్ద మనుషులు 30 నుండి 90 నిమిషాలు మించి జీవించలేరని చెప్తున్నారు. ఈ ఘోర ప్రమాదం జరిగిన సమయంలో చాలామంది తమ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. 64 మంది ప్రయాణికులు ఈ విమాన ప్రమాదంలో మరణించినట్టు అమెరికా ప్రకటించింది. ఈ 64 మందిలో ఆర్మీ హెలికాప్టర్ సైనికుడి మృతదేహం కూడా ఉంది. మృతుల్లో అమెరికన్లతో పాటు కొందరు రష్యన్లు కూడా ఉన్నారు. పోటోమాక్ రివర్లో ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్స్ సహాయ చర్యలు అందించడం జరిగింది. రిగాన్ విమానాశ్రయంలో బాంబార్డియర్ CRJ 701 విమానం ల్యాండ్ అవుతుండగా సైనిక హెలికాప్టర్ గాల్లో ఢీకొట్టింది. దీంతో విమానం 3 చోట్ల ముక్కలుగా విరిగిపోయి పోటోమాక్ నదిలో పడిపోయింది. ఈ ప్రమాద ఘటనలో విమానంలోని 64 మంది, అలాగే హెలికాప్టర్లోని ముగ్గురు, అంటే మొత్తం 67 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇక ఈ 67 మృతి చెందినటువంటి వాషింగ్టన్ విమాన ప్రమాద ఘటన అనేది అమెరికా చరిత్రలోనే అత్యంత విషాదకరంగా భావిస్తున్నారు. అసలు ఈ విమాన ప్రమాదాలకు ముఖ్యంగా 5 కారణాలు ఉంటాయని విశ్లేషకులు చెబుతున్నారు. అందులో 50% విమాన ప్రమాదాలకు పైలట్లే కారణమని అంటున్నారు. ఈ దుర్ఘటనపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతులు, క్షతగాత్రుల కుటుంబాలకు సంతాపాన్ని తెలియజేశారు. ఈ కష్టకాలంలో భారత్ అమెరికా ప్రజలకు అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఒకవైపు ఈ ఘటన మరవకముందే మరోవైపు ఇంకో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానం కూలిపోయింది. విమానం కూలిపోవడంతో పలు ఇళ్లు, కార్లు దగ్ధం అయిపోయాయి. ఈ ఘటనలో 6 మృతి చెందడం జరిగింది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.